పవన్ కళ్యాణ్ పై వైసీపీ నేత పోతిన వెంకట మహేష్ అనుచిత వ్యాఖ్యలు మానుకోవాలని, లేకుంటే తగిన గుణపాఠం చెప్తామని Janasena party Krishna Penna regional coordinator Mallipu Vijayalakshmi హెచ్చరించారు. గురువారం జ్యోతినగర్లోని తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో Janasena party Krishna Penna regional coordinator Mallipu Vijayalakshmi మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై పోతిన వెంకట మహేష్ అనుచిత వ్యాఖ్యలు చేయడం హాస్యాస్పదంగా ఉందన్నారు. జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ పోతిన వెంకట మహేష్కు సముచిత స్థానం కల్పించి రాష్ట్ర అధికార ప్రతినిధిగా, నగర అధ్యక్షుడిగా, పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జిగా అనేక పదవులను పవన్ కళ్యాణ్ కల్పిస్తే పవన్ కళ్యాణ్ కాదని వైసీపీలో చేరి గుంటూరు జిల్లా పరిశీలకుగా జీరో స్థాయికి పడిపోయిన మహేష్ తమ నాయకుడు పవన్ కళ్యాణ్ అతనికి ఇచ్చిన విలువను కాపాడుకోలేకపోయారన్నారు. నిజాయితీ ఉంది కాబట్టి తిరుపతి ఘటనపై క్షమాపణ చెప్పారన్నారు. ఎవరిని ఎప్పుడు ప్రశ్నించాలో పవన్ కళ్యాణ్ తెలుసని మహేష్ చెప్పాల్సిన పని లేదని, మహేష్ అనుచరులుగా ఉన్న వారికి డివిజన్లోనైనా పదవి ఇప్పించగలరా అని ప్రశ్నించారు. అనుచిత వ్యాఖ్యలు మానుకోవాలని, లేకుంటే తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరించారు. ఈ సమావేశంలో పాల్గొన్న జనసేన పార్టీ నాయకులు నారంశెట్టి కూర్మారావు మాట్లాడుతూ జనసేనలో రాష్ట్ర స్థాయిలో పనిచేసిన మహేష్ వైసీపీలోకి వెళ్లిన తర్వాత జీరో స్థాయికి పడిపోయారని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో లింగం శివప్రసాద్, ఆకుల రవిశంకర్, ప్రదీప్ రాజు, రెడ్డిపల్లి గంగాధర్, నల్లబల్లి కనకారావు, పులిచేరి రమేష్ బాబు, రౌతు వాసు, బగ్గా దుర్గాప్రసాద్, మలపరెడ్డి అప్పారావు, పల్లంటి ఆదిబాబు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, వైఎస్ఆర్సీపీ నాయకులు పోతిన మహేష్ గారు నిన్న ఇష్టం వచ్చినట్టు పవన్ కళ్యాణ్ గారిని కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు. మేము జనసేన పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము పోతిన మహేష్ గారిని ఒకటే అడుగుతున్నాం, మీరు నిన్న గొప్ప సిద్ధాంతిలాగా వేదాంతం చెప్తున్నారు, నేతి బీరకాయలో నెయ్యి ఉండదు, పవన్ కళ్యాణ్ గారిలో నిజాయితీ లేదని చెప్పి. నిజాయితీ ఉందో లేదో మీ మనస్సాక్షికి తెలుసు, మేము చెప్పాల్సిన అవసరం లేదని నేను తెలియజేస్తున్నా. నిజాయితీ ఉంది కాబట్టే మీకు రెండు వేల పంతొమ్మిదిలో మీ ముక్కు మొహం తెలియకపోయినా, మీరు గతంలో పెద్ద నాయకులు కాకపోయినా, మీకు రాజకీయ నేపథ్యం లేకపోయినా మీరు జెండా పట్టుకున్నారు అని పోతిన మహేష్ నా మనిషి అని నమ్మి రెండు వేల పంతొమ్మిదిలో మీకు సీట్ ఇచ్చి, ఆ రోజు ఉన్న సిపిఎం సిపిఐ పొత్తులో కూడా వాళ్ళని ఎదిరించి మీకు ఆ రోజు సీట్ ఇవ్వడం జరిగింది పశ్చిమ నియోజకవర్గంలో. మీరు ఆ రోజు గెలవలేకపోయారు. కేవలం ఇరవై రెండు వేల ఓట్లతో మీరు మూడో నాలుగో స్థానంలోకి మీరు రావడం జరిగింది. ఆ రోజు మీ మిమ్మల్ని నమ్మి సీట్ ఇచ్చారు, ఆ రోజు గెలవలేదు. తర్వాత కూడా రాష్ట్ర అధికార ప్రతినిధి, నగర అధ్యక్షుడు, పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇచ్చి పార్టీని విజయవాడ నగరం లాంటి ఒక విజయవాడ నగరంలో మీకు పార్టీని చేతిలో అప్పచెప్పారు పవన్ కళ్యాణ్ గారు. అది నిజాయితీ.
పవన్ కళ్యాణ్ గారికి నిజాయితీ ఉంది కాబట్టే మిమ్మల్ని నమ్మి ఒక గల్లీ స్థాయి నాయకుడిని తీసుకొచ్చి ఒక ఢిల్లీ స్థాయిలో ఉన్న నాయకుల్లాగా తయారు చేసి మిమ్మల్ని చేసింది పవన్ కళ్యాణ్ గారు. మీకు ఒకటికి పదవులు ఇచ్చింది పవన్ కళ్యాణ్ గారు. ఈ రోజు మీరు పవన్ కళ్యాణ్ గారు సీట్ ఇవ్వలేదని చెప్పి ఇష్టానుసారం పదే పదే పవన్ కళ్యాణ్ గారి మీద విషం చిమ్మడం సరైన పద్ధతి కాదు. ఎందుకంటే మీరు గత సంవత్సరం నుంచి మీరు వెనక్కి వెళ్తే మీకు సీట్ ఇవ్వలేదని చెప్పి మీరు రోడ్లెక్కి నిరసన చేస్తున్నప్పుడు కూడా నరేంద్ర మోడీ గారు చిలకలూరుపేట సభకు వస్తున్నప్పుడు మిమ్మల్ని ఎయిర్పోర్ట్కి వెళ్ళి రిసీవ్ చేసుకోవడానికి కూడా ఆ రోజు మిమ్మల్ని నమ్మి పంపించిన గొప్ప మనసున్న మనిషి పవన్ కళ్యాణ్ గారు. అది మీరు గుర్తు తెచ్చుకోవాలి. ఇష్టానుసారంగా మాట్లాడడం అది సరైన పద్ధతి కాదని నేను తెలియజేస్తూ, మీరు మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు దేశ నాయకుడు, ఆ రాష్ట్రాన్ని పరిపాలించేశాడు పెద్ద అని చెప్పి మీరే చెప్పాలి గొప్పలు జగన్మోహన్ రెడ్డి గారి గురించి. ఐదు సంవత్సరాలు వెనక్కి వెళ్తే రాష్ట్రాన్ని నాశనం చేసి, రాష్ట్రాన్ని అభివృద్ధి లేక అప్పుల పాలు చేసి, రా అమరావతి లేని రాజధాని లేని రాష్ట్రాన్ని చేసి చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. మీరు దాని గురించి మాట్లాడాలి. పవన్ కళ్యాణ్ గారు ఏం ప్రశ్నించాలి, ఎవరిని ప్రశ్నించాలో మీరు ఎవరు చెప్పడానికి? పవన్ కళ్యాణ్ గారు దేనికి స్పందించాలో, ఎక్కడ నిలదీయాలో పవన్ కళ్యాణ్ గారికి బాగా తెలుసు. మీలాంటి వాళ్ళు చెప్పాల్సిన అవసరం లేదని నేను తెలియజేస్తూ, అలాగే మీరు కొన్ని కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఆ ముక్కోటి ఏకాదశి రోజు తొక్కిసలాట జరిగినప్పుడు ప్రశ్నించలేదని. మీది నోరేనా అసలు? ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో ఎన్నో ఘటనలు జరిగి ఏ రోజైనా మీడియా సమావేశం పెట్టి ఒక్కరినైనా ఈ తప్పు జరిగింది మా ప్రభుత్వంలో ఏ రోజన్నా చెప్పారా? ఆయన ప్రజలకి క్షమాపణ చెప్పారు పవన్ కళ్యాణ్ గారు. ఈ తప్పు జరిగింది, ఎక్కడ జరిగిందో నిలదీయండి, సరి చేయండి అని చెప్పి కూటమి నాయకులకు కూడా తెలియజేయడం జరిగింది. అది నిజాయితీకి ఉన్న గొప్ప తనం పవన్ కళ్యాణ్ గారిలో ఉంది. మీరు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతున్నారు, మీరు చాలా ఆశ్చర్యపదంగా ఉంది. ఎందుకంటే మీరు గతంలోకి వెళ్ళి చూస్తే పవన్ కళ్యాణ్ గారు మీకు ఎంత విలువిచ్చారు. మీరు పవన్ కళ్యాణ్ గారిని కాదని జగన్మోహన్ రెడ్డి గారు పంచం చేరి ఆయనతో కండవా కప్పించుకొని గట్టిగా కౌగులించుకొని మీరే నాకు దేవుడు అని చెప్పి ఆయన భజన చేయడం జరుగుతుంది. సంవత్సర కాలంలో మీకు సంవత్సరం టైము. ఇప్పుడు నేను ఒకటే మిమ్మల్ని అడుగుతున్నా, మీరున్న సొంత నియోజకవర్గం పశ్చిమ నియోజకవర్గం, ఇక్కడ కనీసం మిమ్మల్ని లేకుండా చేసి తీసుకెళ్లి గుంటూరు పరిస ఏంటి పరిచాలకుడు ఏదో ఏదో పదవి ఇచ్చారు. అక్కడ ఆల్రెడీ అంబటి రాంబాబు గారు జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు. మిమ్మల్ని తీసుకెళ్లి అక్కడ పరిశీలకులు పరిశీలకులుగా వేశారు. అదొక పదవి మీకు ఇచ్చింది, మీ స్థాయి అక్కడ ఉంది.
నేను మిమ్మల్ని అదే అడుగుతున్నా, జనసేనలో ఉన్నప్పుడు మీ స్థాయి ఎలాగుంది, వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళాక మీ స్థాయి ఎలాగుంది? సొంత నియోజకవర్గంలోనే మిమ్మల్ని నిలబడనీయకుండా చేశారు, కనీసం మిమ్మల్ని చెప్పుకోలేకుండా చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. దానికి మీరు సిగ్గుపడాలి, దానికి జగన్మోహన్ రెడ్డి గారు నిలదీయాలి. మీరు మిమ్మల్ని నమ్మి నేను వచ్చాను, ఏంటి నా పరిస్థితి అని. నేను ఒకటే అడుగుతున్నా, జనసేన పార్టీ నుంచి డివిజన్ అధ్యక్షుల్ని మీరు కొంతమంది మీ వెనక తీసుకెళ్లారు పవన్ కళ్యాణ్ గారి మీద దూషణలు చేసి. నేను మిమ్మల్ని ఒకటికే సవాల్ విసురుతున్నా, మీరు ఒక్క డివిజన్ అధ్యక్షుడికైనా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి డివిజన్ అధ్యక్షుడు మీరు ఏపీగలరా? మీరు ఏపించగలరా? నేను అడుగుతున్నా. పలానా డివిజన్ కి జనసేన నుంచి తీసుకెళ్లిన వాళ్ళకి ఒక డివిజన్ అధ్యక్షుడు ఏపీగలరా వైఎస్ఆర్సీపీ నుంచి? ఒక పదవి ఇప్పించగలరా మీకు? వాళ్ళకి మిమ్మల్ని నమ్ముకొని వచ్చారు కదా, ఏం చేయలేదు మీరు ఇప్పుడు వచ్చి వాళ్ళకి ఒక్కరికి కూడా. మీరు మాట్లాడుతున్నారు మా పార్టీ గురించి, మా నాయకుల గురించి. పవన్ కళ్యాణ్ గారు మంత్రులు, జనసేన మంత్రులు, ఎమ్మెల్యేలు, నాయకులు పక్కన పెట్టుకోవట్లేదు, టీడీపీ వాళ్ళతోనే ఉంటున్నారని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. మా అధ్యక్షుల వారికి తెలుసు ఎవరిని పక్కన పెట్టుకోవాలో, ఎవరిని పక్కన పెట్టాలో, ఎవరిని ఎక్కడ పెట్టాలో పవన్ కళ్యాణ్ గారికి అన్ని తెలుసు కాబట్టే మిమ్మల్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టారు. అది మీరు గమనించాలి. పదే పదే పవన్ కళ్యాణ్ గారి నుంచి విమర్శించాల్సిన అవసరం మీకు లేదని నేను తెలియజేస్తూ, అలాగే మీరు జగన్మోహన్ రెడ్డి గారి దొంగని దొంగ అని చెప్పకుండా దొర అని చెప్పడం మీకు సిగ్గుచేటు. అలాగే మీరు మాట్లాడుతున్నారు నిన్న రప్ప రప్ప అని అవి పోస్టర్లు పట్టుకుంది టీడీపీ కార్యకర్తల. ఎలా పట్టుకుంటారు టీడీపీ కార్యకర్తలు? వైసీపీ కార్యకర్తలు పట్టుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం లేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఏం అనలేదు, పవన్ కళ్యాణ్ గారు కావాలని మాట్లాడుతున్నారు అంట. ఒకసారి నేను చూపిస్తాను ఉండండి.
గంగమ్మ జాతరలో పొట్టేళ్ల తలకాయలు కోసినట్టు రప్ప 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 కోసి రప్ప ఏంది? రప్ప రప్ప ఆ, రప్ప రప్ప నరికేస్తాం. అదే పోస్టరా? అదే సినిమా డైలాగ్ అనుకుంటా స్వామి. ఆ cinema dialogue Pushpa two sir. Pushpa cinema dialogue అది. మరి నువ్వే చెప్తున్నావా స్వామి? అంటే ఇప్పుడు పుష్ప సినిమా డైలాగ్ డెమోక్రసీలో ఉన్నావా, డెమోక్రసీలో లేవా స్వామి?
కార్యకర్తలు రప్ప రప్ప నరుకుతాము మాకు అధికారం వస్తాయని చెప్పి పెడితే తప్పు ఇది, మీరు అలాంటివి పెట్టకూడదు, ప్రజలను భయాందోళనకు చెందుతారు, మన ప్రజల్ని ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పకపోగా ఏమో చెయ్యొచ్చేమో మళ్ళీ మేము అధికారంలోకి వస్తే అని చెప్పి చెప్తున్నారు. అది నాయకుడు ఆయన, మీరు ఆయనకి సపోర్ట్ చేసి మాట్లాడుతున్నారా? నాయకుడు అది నాయకుడిగా మాట్లాడాల్సిన మాటలేనా ఆయన? ఒక ఒక పార్టీ అధ్యక్షులు అయి ఉండి అలాంటి మాటలు మాట్లాడుతుంటే కింద కార్యకర్తలు ఎలా ఎలా మాట్లాడతారు వాళ్ళు? ఆ రెండో రోజే కొంతమంది రప్ప రప్ప నరుకుతాం, రప్ప నప్ప నరుకుతాం అని చెప్పి రోడ్లెక్కి కత్తులు పట్టుకుని డాన్స్లు వేస్తున్నారు. ఏం సూచిస్తున్నారు వీళ్ళు ప్రజలకి? ఏం చేయాలనుకుంటున్నారు మీరు? మళ్ళీ అధికారంలోకి వస్తారని కలలు కంటున్నారా? అధికారంలోకి వస్తే రప్ప రప్ప నరుకుతారా మిమ్మల్ని? మీరు ముందు అధికారంలోకి రావాలి కదా.
మొన్న ఎన్నికల్లో రప్ప రప్ప నరికే పదకొండు సీట్లు కూర్చోబెట్టారు. ఇలాగే గాని పొగరబట్టి తలకెక్కి ఇష్టం వచ్చినట్టు కానీ చేస్తే రేపు రానున్న ఎన్నికల్లో రప్ప రప్ప నరికి ఒక్క సీటుకి వైఎస్ఆర్సీపీని పరిమితం చేస్తారు. మీలాంటి పేటిఎం మాటలు మాట్లాడే వాళ్ళని ఇష్టం వచ్చినట్టు జగన్మోహన్ రెడ్డి తప్పులు కప్పిపుచ్చి పవన్ కళ్యాణ్ గారిని, కూటమి ప్రభుత్వాన్ని విమర్శించే వాళ్ళకి తగిన బుద్ధి చెప్తారు. అలాగే కూటమి పరిపాలన గురించి కూడా మహేష్ గారు మాట్లాడడం జరిగింది. ఐదు సంవత్సరాలు పెంచును పెంచుకుంటూ రెండు వందల యాభై రెండు వందల యాభై ఇచ్చిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. కూటమి గెలవగానే రెండు నెలలది కలిపి వృద్ధులకి పెన్షన్ ఇచ్చిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. గ్యాస్ బండ్లు ఇచ్చారు మహిళలకి. నిన్న చూడొచ్చు మీరు, తల్లికి వందనం పడింది. అలాగే ఆరు ఏదైతే సూపర్ సిక్స్ ఉందో అన్ని కూడా అమలు చేస్తారు. ఒక్క సంవత్సరంలోనే మూడు పథకాలు ఇచ్చారు, రానున్న పథకాలు కూడా ఇస్తారు. మీలాగా పనికిమాల ప్రభుత్వం అయితే కాదు కూటమి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, నిజంగానే మంచి ప్రభుత్వం. ఇది రానున్న రోజుల్లో ఇంకా మంచిగా పరిపాలన అందిస్తూ అందరికీ కూడా భరోసా ఇస్తూ ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండేలాగా చూసుకునే బాధ్యత పవన్ కళ్యాణ్ గారిది, చంద్రబాబు నాయుడు గారిది, నరే నరేంద్ర మోడీ గారిది నేను తెలియజేస్తూ, పోతిన మహేష్ గారు పనికిమాల మాటలు మానుకొని మీరు ఎలాగ నియోజకవర్గంలో మీకంటూ ఒక ఒక పదవి ఎలా తెచ్చుకోవాలి, మీ విలువ ఎలా కాపాడుకోవాలో దాని మీద శ్రద్ధ పెట్టుకుంటే బాగుంటుందని జనసేన పార్టీ నుంచి మీకు సూచన మేము తెలియజేస్తున్నాం.
అనే వ్యక్తి ఇతను ఉట్టికి ఆగలేనివాడు నింగికి ఎగిరాడని చెప్పి ఇతను ఒక ఫెయిల్యూర్ రాజకీయ నాయకుడు, ఇతను ఒక సక్సెస్ఫుల్ రాజకీయ నాయకుడు అయినట్టు పవన్ కళ్యాణ్కి నీతులు చెప్పడం హాస్యాస్పదం. ఇది అతను పన్నెండేళ్ళు పోరాడి జీరో స్థాయి నుంచి హండ్రెడ్ పర్సెంట్ స్థాయికి ఎదిగాడు. ఈయన పవన్ కళ్యాణ్ గారు పుణ్యం అంటూ హండ్రెడ్ పర్సెంట్ స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు నుంచోబెడితే ఈ రోజు పవన్ కళ్యాణ్ చెయ్యి వదలంగానే జీరో స్థాయికి పడిపోయింది. ఈయన పవన్ కళ్యాణ్ గారికి నీతులు చెప్పడం హాస్యాస్పదం. పవన్ కళ్యాణ్ గారు గురించి మాట్లాడాలంటే ముందు పోతిన మహేష్ అనే వ్యక్తి రేపు కార్పొరేషన్ ఎలక్షన్లో ఇతనికి కానీ లేదా ఇతన్ని నమ్ముకున్న నలుగురు ఐదుగురు ఉన్నారు, వాళ్ళ ఏ ఒక్కరికైనా కార్పొరేటర్ సీటు తెప్పించి వాళ్ళని గెలిపించండి, అప్పుడు మేము ఒప్పుకుంటాము. లేదా కనీసం నియోజకవర్గంలో ఒక పదవి వేయించుకోండి, అప్పుడు నువ్వు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదు అని చెప్పి తెలియజేసుకుంటా. జై హింద్.
Like, subscribe and press the bell icon for new updates.